వాక్కులు విను ప్రేమతో దిద్దుబాటు చేసే వ్యాఖ్యలు విను కానీ దీటానికి దుష్టుడు చేసేటువంటి ప్రయోగతంతులైన వ్యాఖ్యలను వినవద్దు విన్న ఎడల నువ్వు దెబ్బతింటావు అంటే ఏది వినాలో ఏది వినొద్దో కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలి అర్థమైందా లేకపోతే ఒక ఆటో బాయ్ బావిలో పడ్డదండి పొలంలో బావి ఉంది వీడు తెలియదు బాయి ఉందని లోతైన బాయి పెద్ద బాయి పోయి పడ్డది ఆటో ఆటో మునిగిపోయింది అందులో ముగ్గురు ఉన్నారు మునుగుతాళ్ళు ఎగుస్తూ ఉన్నారు ఈ ఆటో పట్టం చూసిన వాళ్ళు పొలాల్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు ఇప్పుడు అద్దె మధ్యలో అడవిలో బాయి పొలాల్లో బాయి తాళ్ళు వాడిని బయటికి తేవడానికి అన్ని తతంగం అయ్యంత ఎట్లా దొరికింది కాబట్టి ఒడ్డు వాళ్ళందరూ అందరూ మాట్లాడుకుంటారు అరే లోతైన బాయిలో పడ్డారు వాళ్ళని బయట తీయటం కష్టంరా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ తెద్దాం ఇక్కడ తాడాడు అయ్యో కష్టం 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 అని ఒడ్డునున్న వాళ్ళు అందరూ మాట్లాడుకుంటున్నారు ముగ్గురులో ఒకడు మునిగిపోయాడు ఈ ఒడ్డునున్న వాళ్ళు అదే మాటలు మాట్లాడుకుంటున్నారు కొందరు అటు ఇటు పరిగెత్తారు మిగిలిన వాళ్ళందరూ లేదు కష్టం మునిగిపోతారు వాళ్ళని కాపాడటం కష్టం కాపాడటం కష్టం ఇక్కడ తాడు దొరకదు ఇప్పుడు వీళ్ళని బయట తీయటం సాధ్యం కాదు ఇంకా కష్టమైపోయింది ఇంకా అదుగు అతను కూడా అలిసిపోయినట్టు ఈత కూడా అలిసిపోతున్నారు ఈత మునగ తెల్ తేలుతా ఉన్నారు ఈతటో రానట్టుంది వాళ్ళకి అలిసిపోయారు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడతా ఉన్నారు రెండోడు కూడా మునిగిపోయాడు మూడోవాడు అట్లనే తిరుగుతా ఉన్నాడు అట్లనే మునుగు తల్లిస్తా తిప్పలు పడతా అట్లనే చేతులు ఆడించుకుంటే తిరుగుతూ ఉన్నాడు ఈ లోప ఒకడు తాడు తీసుకొచ్చాడు వేసాడు వాడు ఒడ్డుకొచ్చాడు ఆడ తాడు పట్టుకున్నాడు ఒడ్డుకొచ్చాడు అప్పటిదాకా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒడ్డు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ముగ్గురు వింటున్నారు ఇద్దరు మునిగిపోయారు ఒకడు ఒడ్డుకొచ్చాడు వీళ్ళకి ఆశ్చర్యం కలిగింది వాళ్ళు మునిగిపోయారు వీడు అట్లనే ఈద్దుతా ఉన్నాడు మొండికి పడి ఎట్లా వచ్చాడు ఒడ్డుకని వాళ్ళందరూ కూడా వాడిని కాస్త శాద్ది నాకు అడిగారు అసలు నువ్వు మామూలుడివి కాదు ముండోడివి నువ్వు ఇంతమందివి సాధ్యం కాదు కాదంటన్నా కూడా కష్టపడి భలే ఈదేవే అసలు నువ్వు మామూలు విషయం అన్నారు అన్నాడు దగ్గరికి పోయి అప్పుడు ఆడన్నాడు ఏంది అన్నాడు ఏంది మీరు అంటుంది ఏంది అన్నాడు అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఓడి చెవుటోడని ఆ ముందున్న వాళ్ళకి చెవులు పనిచేసినాయి తాడు తేవటం కష్టం బయటికి తీయటం కష్టం వీళ్ళు బయటపడటం కష్టం వీళ్ళు ఒడ్డుకు రావటం కష్టం అనే డైలాగులు విన్నవాళ్ళు అందరూ తాడోకొకడు మునిగిపోయారు ఈడు కింద పైకి చూస్తున్నాడు వాళ్ళు ఏమో చేతులుపుతా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు మునిగిపోతావు మునిగిపోతావు అని కానీ ఈడేమనుకున్నాడు తెలుసా తావడొస్తుంది అట్టనే తిప్పలబడు తావడొస్తుంది అట్నే తిప్పలబడు అంటున్నారు చెవిటి మేళం కదా దేవునికి స్తోత్రం అనుకున్నాడు అనుకుని ఆహా నా కోసం ఎవరో వస్తారనే ఆ నిరీక్షణతో ఆ విశ్వాసంతో వాడు నిలబడ్డాడు బయటకు వచ్చిన వాళ్ళు చెప్పారు మేము మునిగిపోతాం అంతసేటరిచే వాళ్ళు ఇద్దరు మునిగిపోయారు నువ్వు మునిగిపోలేదంటే మీరు ఆ మాట అది నాకు ఆడినపడ్డైతే నేను కూడా పోయేవాడిని నిజంగా నా శివుడు ఎంత మేలు అన్నాడు అర్థమైందా దేవునికి స్తోత్రం కలిగిను కాక డాక్టర్ దగ్గరికి పోయావు రిపోర్ట్ ఇచ్చాడు ఏం చెప్పాడు ఏం చెప్పాడు తపన తపన పోతానని చెప్పాడా ఉంటానని చెప్పాడా పోతానని చెప్పాడు ఉంటా చెప్పాడు వీళ్ళు కూడా రిపోర్ట్ వచ్చి వాడికి చెప్పిందాక తపన అయ్యా మావాడు ఉంటాడా పోతాడా ఉంటాడా పోతాడా ఉంటాడా ఆ గట్టిదే వచ్చింది పోయేది కాయమని అనుకో అసలు మా మాటలు కూడా కొందరు ఎమ్మట ఏడుపు వంద పెడతారు అప్పుడే సచిన్ వాడిని సాగ నంపినట్టు మనం చేయాల్సిన పని ఏంటంటే ఏ రిపోర్ట్ అందరం అది నాకు చెప్పకండి నేను ప్రార్థన చేసుకుంటా నాకు చెప్పకండి ఆ రిపోర్ట్ ఏదైనా సరే తీసుకోవాల్సిన వైద్యం ఏదో చెప్పండి ఆ జబ్బు ఏదో అది పెద్దదో చిన్నదో ఈ కంపెనీదా లేకపోతే మామూలుదా అని నాకు వద్దు ఎందుకంటే విన్నాను అనుకో మీకు ఇంకొక లాజిక్ కూడా చెప్తాను ఏదన్నా జబ్బు ఉన్న మనుషులకి సమస్య తెలిసిన తెలిసిందనుకో మూడు నెలలు బతికే మనిషి మూడేళ్ళు వచ్చింది తెలిస్తే ఎంతమంది ఒప్పుకుంటారు పెద్దగా చెప్పండి నిజమేనా అవునా తెలియలేదనుకో మూడు నెలలు బతికే మనిషి మూడేళ్ళు కూడా బతకచ్చు ఏది వినాలో ఏది వినకూడదు దేనికి చెవి ఇయ్యాలో దేనికి చెవినివ్వకూడదు బుద్ధి బుద్ధి ఉండాలి మనకి ఉండద్దు ఇంకలేండి పైకి లేచి నిలబడదాం మంత్రము మాటతో ప్రయాణం చేస్తున్నట్టు కొంతమంది నీ జీవితానికి సంబంధించి కృంగదీసే వ్యాఖ్యలు చేస్తే చెవినిస్తావా అనుభవా కొంతమంది నీ జీవితానికి సంబంధించి నిన్ను కృంగదీయాలని దెబ్బ తీయాలని నువ్వు మంచిగా ఫైట్ చేస్తున్నా పోరాడుతున్నా సరే నిరుత్సాహపరచాలని నీరసింపజేయాలని మాట్లాడే మాటలకి చెవినిస్తావా ఆ చెత్తవాగుడు గది నువ్వు చెవినివ్వాల్సింది నీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో నీ స్వదము వినిపించు ప్రభువా నీ దాసుడలకించు నా దేవుడే మాట్లాడుతున్నాడు నా స్వరం ఏం చెప్తుంది ఎప్పుడు నీ చెవి దేవునికి దేవునికి దేవుని నోటికి అందుబాటులోకి వెళ్ళాలి నీ రోగాన్ని గురించి అప్పుల గురించి సమస్యల గురించి ఉద్యోగాన్ని గురించి పిల్లల గురించి తల్లుల గురించి కేసుల గురించి కలతల గురించి కష్టాల గురించి కన్నీళ్ళ గురించి వ్యాధి గురించి బాధ గురించి నీ ఫ్యూచర్ గురించి ఏ దేని గురించి అయినా సరే ఇతరులు ఏమంటున్నారో కాదో నిన్ను నిర్మించిన వాడు నీ సృష్టికర్త ప్రభు అని ఆయన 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 పాదాల దగ్గరికి వెళ్ళాలి అయ్యా నువ్వు మాట్లాడు నీ స్వరము వినిపించు మనుషుల మాటలు నేను లక్ష్య పెట్టను ప్రభువా ఏమంటారు స్థిరమే లే నటనయే చూపు చూ కదిలే బొమ్మలు కలుగజేయులే నీకు గాయము ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు మా ఊర్లో వాళ్ళు విమర్శించారని ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారండి అందరం నన్ను నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు పట్టించుకోవట్లేదు నా గురించి ఆలోచించట్లేదు నన్ను ఎవరు ప్రేమించట్లేదని నన్ను అలాగన్నారు ఇలాగన్నారని సచ్చినోళ్ళు లేరా ఉన్నారా లేరా ఏమంట రాదు నియమంటారు వెళ్తారా మరేం చెప్పలేంది ఉన్నారా లేరా మరి ఏ మాటలు మనం వినాల్సింది నేను ఉరేపించే మాటలా లేకపోతే అనేకుల్ని ఉరి నుంచి కాపాడే ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దే మాటలా దేవుని వాక్యం దేవుని వాక్యం ఫస్ట్ నేను అదే చూసుకుంటా కోటి మంది ఏకమై ఒకే మాట పలికినా నా దేవుడు నా విషయంలో ఏం మాట్లాడుతున్నాడో ఒక్కటి చూసుకుని దేవుని కృపలో ముందుకు సాగిపోతా కోటి స్వరాల్ని వినను నాకు అనవసరం నాకు అనవసరం ఏ ఏ పట్టవు నాకు నాకు దేవుడు దేవుడు ఏం చెప్పాడు నా బిడ్డలారా నేర్చుకోండి నిన్ను దెబ్బతీయటానికి దుష్టుడు పన్నేటువంటి కుట్రలో ఒక కుట్ర పనికి మాలిన వ్యక్తుల ద్వారా పనికి మాలిన వ్యాఖ్యలు నీ చెవికి వినబడేటట్టు అది నీ గురించి నీకే వినబడేటట్టు చేసి నిన్ను కృంగదీసి నిరాశపరిచి నిరుత్సాహపరిచి నీలో ఉన్న స్థైర్యాన్ని దెబ్బతీసి నిన్ను పాడు చేయటం ఒక ప్రయోగం ఒక ప్రయోగం ఒక ప్రయోగం ప్రయోగం దాని మీద నువ్వు మనసు పెట్టకూడదు ఆ వ్యాఖ్యలకు చెవినివ్వకూడదు నీ హృదయం దేవుని మీద చెప్పండి ఎవరి మీద దేవుడు ఏమన్నాడు నా గురించి దేవుడు ఏం చెప్తున్నాడు నా భవిష్యత్తు గురించి కలుగజేయులే నీకు గాయము చెయ్యేవులే ఏ సాయము గాయాలన్నీ గేయాలుగా మాచును నీకు ఏ సయ్య సాయం కౌగిట దాచును మెస్సయ్య నీలో Yes, me మంచంలో ఉన్నావా ఇప్పుడు వినేవాళ్ళు లైవ్లో వినేవాళ్ళు కూడా చెప్తున్నాను నేను మంచంలో ఉన్నారని వాళ్ళు మంచంలో ఉన్నావా అట్లయితే డాక్టర్లు ఏమి చెప్పారు డాక్టర్లు ఏం రిపోర్ట్ ఇచ్చారు దాని గురించి మనుషులు ఏమనుకుంటున్నారు అనేది నీ చెబుకి వస్తా ఉంటుంది నువ్వు వినాల్సింది అవి కాదు వాళ్ళు ఏం చెబుతారు సాగుకబురే చెప్తారు అర్థమైందా ఏం చెబుతారు సాగుకబురే చెబుతుంటారు అప్పుడు సంతకాడ తెచ్చేవాడు సగం పోతేస్తావు అది కాదు కదా దేవుడిని చెప్తున్నాడు అప్పుడు మత్తవార్త నుంచి మొదలు పెట్టాలి ఎంతమందిని స్వస్థపరిచాడు మందులేని ఎన్ని రోగాలు కుదిరిచ్చాడు ఎన్ని రకాల జబ్బులు నయం చేశాడు పక్షవాతపు జబ్బులు బాగు చేశాడు రోగానికి మందు లేదా దినాల్లో స్వస్థపరిచాడు కళ్ళు లేని వారి కళ్ళు కాళ్ళు లేని వారి కాళ్ళు ఊస చేతులు గల వారికి చేతులు చచ్చిన వాళ్ళు కూడా జీవాన్నిచ్చి లేపిన శక్తివంతుడైన దేవుడేం చెప్తున్నాడు దేవుడేం చెప్తున్నాడు నువ్వు దాన్ని అధ్యయనం చేయి దాన్ని విను ఎవడన్నా వచ్చి కూర్చొని ఏంటంటే ఆ జబ్బ అంటే ఈ జబ్బు ఈ సోదరుద్ర రాపురే ఆపు బైబుల్ ఇస్తా చదువు లేకపోతే పో నిజంగా నన్ను ప్రేమిస్తే బైబుల్ ఇస్తా చదువు అని మా అత్తయ్య ఇవ్వు చక్కగా అందులో ఏ సై చేసినా కార్యాలు చదవమను చిత్రం ఏంటంటే అది చదివిన తర్వాత వాడికి కూడా విశ్వాసం కలిగిద్ది వాడు ఏం చెప్పిపోతాడు తెలుసా ఇంత గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు తగ్గిద్ది పోరా వెళ్తాన నేను నేను పోతాడు లేకపోతే ఎరా ప్రకాశు ఏంద్రా నాకు తెలిసిందే చాలా బాధ వేసిందిరా నీ గురించి తెలిసింది అప్పుడు ప్రకాశం అసలు నాకైతే ఏమర్థం కాలేదురా పిల్లలు కలదోడే కదా ఏమవుతావా అని అనుకుందా ప్రకాశో ప్రకాశో ప్రకాశం అంటే ప్రకాశ్ ముందే వస్తాడు ఇది ప్రకాశ ప్రకాశ ప్రకాశ్ పోతాడు అక్కడ ఆడొచ్చి అయింద్రా ప్రకాష్ అనగా నాకురాను ను నువ్వేం చెప్పబోతుందో తెలుసు కానీ సోదొద్దులే కానీ బైబుల్ చదువురా అప్పుడు ఆడే చూస్తాడు ప్రకాశా ఎంత గొప్ప దేవుడి నీకు తోడేంటి ఇది నీ నాకు కూడా ధైర్యం వచ్చిందరా నేను కూడా ప్రార్థన చేసుకొని పోతాడు అర్థమైందా ఏ కృంగిన కృంగి నవేళలో ననులేవనే చరునా మనీ రేగా హ్యాపీగా ఉన్నారో ఎంతమంది సంతోషంగా ఉన్నారో ఇప్పుడు చెప్పండి చెత్తకి చెవనిస్తారా ఏం చేస్తుంది ఎవరికి చెవనిస్తారా వాక్కి వాక్క మీరు చెత్త మాట్లాడతారా మరేం మాట్లాడతారా శాపాలు మాట్లాడుకుంటారా నా బతుకు ఇంతే నా కరం ఇంతే నా జీవితం మారదు నేను ఇంక ఇంతే అంటే ఆయన ఆమె అంటాడు నీ కర్మ అలానే గాలిద్ది కాబట్టి అనిపించుకోవద్దు జయము పలుకు అర్థమైందా ఏం పలుకుతావు ఆ ఎందుకులే టైం రెండు అవుతుంది మళ్ళీ మీకు ఇబ్బంది అవుద్దని కాకపోతే నేను పాడతా మరి నా ఏ మీ పరిస్థితులు మారవా తగ్గిద్దా తగ్గదా తీరవా ఏంటి అది అంత చురుగ్గుండాలి ఆయన కార్యాలు చేయడానికి శక్తివంతుడండి నువ్వు అనుకుంటావు ఏదో అయిపోతుందండి జలములలోబడినే అవినామీద పారవు అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చ జాలవు ఆ నిశ్చయతుండ అప్పటికి ఎప్పుడు నీ నోట స్థుతి ఆనందం సంతోషం హ్యాపీనెస్ ఉంటుంది పేరుకే విశ్వాసులను మైండ్ అంతా పిశ్వాసులు అయితేట విశ్వాసులు విశ్వాసులాగే ఉండాలి కృప మనందరికీ తోడై ఉండునుగాక తలలో కళ్ళు వేయండి నిజంగా ఒంటికందు రాక్షసుల్లో చూడవాకండి తల తలలో కళ్ళు వేయండి ప్రార్థన చేసుకుందాం ప్రభువా నీకు స్తోత్రమయ్యా ఈవేళ మాతో మాతో త్రివిధములైన వాక్కుల విషయంలో మాతో మాట్లాడి మాతో మాట్లాడి దేవుడయున్న వాక్యముల గురించి నిర్మాణాత్మకమైన వాక్కుల గురించి ప్రయోగాత్మకమైన వాక్కుని గురించి అందులో ముఖ్యంగా ప్రయోగాత్మకమైన వాక్కుని గురించి బహుస్పష్టంగా మాతో మాట్లాడాం మాకు తెలియని కీలకమైన సంగతులు మాకు తెలియజేసినందుకు ఉందన్నా మేము పలికే విషయంలోను మరియు వినే విషయంలో కూడా మేము జాగ్రత్తగా చూసుకోవాలని నేర్పా ఇక మేము నాయన చెత్త వాగుళ్ళు పనికి మాలిన మాటలు వెనో మా జీవితాలని ప్రోత్సహించేటువంటి వాక్కుకు మేము విధేయత చూపుతాం నీ స్వరమేమి వినగూరుతాం నాయన మమ్మల్ని బలపరిచి ప్రోత్సహించి నీ కొరకు చైతన్య పరిచినందుకు ఈ స్తోత్రము భలే మాట చెప్పావు ప్రభువా గెలిచిన గుంపులో మేమున్నాం గెలిచిన గుంపులో మేమున్నా మా రాజువు నువ్వు ఏసయ్యా నువ్వు గెలిచావు మమ్మల్ని గెలిపించావు నీ గెలుపు మా అందరి బ్రతుకులకు ఒక మలుపైంది ప్రభువా అయ్యా నీకు స్తోత్రములు ఓడిన వారము కాదు క్రీస్తు యేసు నన్ను ఎల్లప్పుడూ జయమే మాకు నిర్ణయించబడింది మా బిడ్డలు రోగులను స్వస్థపరచండి ఎవరు ఏ శ్రమను గుర్చి భయపడుతున్నారో ఏ విషయంలో కృంగిపోయారో వారిని లేవనెత్తండి నిబ్బరపరచండి ధైర్యపరచండి స్వస్థపరచండి స్వస్థపరచండి నీ మాటలు వినుట ద్వారా విశ్వాసము పొంది విశ్వాసము ద్వారా స్వస్థత పొందడానికి సహాయం చేయడం ఎంతమంది బలహీనలు ఉన్నారు ఇక్కడ బాగుపడాలి బాగుపడాలి యనా నడవలేక మనుషులను తీసు మనుషులు తీసుకొని వచ్చిన స్థితిలో వచ్చారో వాళ్ళు ఏ సున్నా మళ్ళా వారానికి అలా నడుచుకుంటారు తమ పని తామే చేసుకోవాలి అలాంటి స్వస్థత కార్యాలు జరగాలి జరిగిస్తున్నందుకు నీకు వందనాలు ఎవరెవరు ఏ విషయాల్లో నలుగుతున్నారో వారికి పరిష్కారాలు దొరకాలి దొరకాలి బిడ్డలు తెచ్చుకున్న నూనె కూడా శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చి నీ బిడ్డలకు మేలు వచ్చాయి రోగులకు అది వ్రాసి ప్రార్థించడం ద్వారా అనేక మంది జీవితాల్లో కార్యాలు చేసి స్వస్థతలు వచ్చాయి మా బిడ్డలందరూ బలవంతులై ఇతరులకు సువార్త ప్రకటించి అనేక ఆత్మలను రక్షించడం కృప నిమ్మ స్థుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తాయి ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నీ రక్తంలో కడగబడలేదో వారిని కూడా దర్శించి వారు కూడా నీ రక్తంలో కడగబడి రక్షణ బాప్తి సినిమా పొంది రాజ్య పౌరులు అన్నట్లు సహాయం వచ్చేయమో ఏ సునామలో ప్రార్థించి పొంది మన తండ్రి అయిన దేవుని ప్రేమ అయిన కుమారుడు మనందరి ప్రాణప్రిడైన పరిశుద్ధాత్మతో మనోహర దివ్య సహవాసం సమాధానం సమృద్ధి సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతటికి మరి లైవ్ ద్వారా జూమ్ ద్వారా ఇక్కడ అందుబాటులోకి వచ్చిన వీడలందరికీ సదాతోడే నిత్యత్వంలో చేరు పర్యంతము మమ్మల్ని నడిపించును గాక మనకు తోడై ఉండునుగాక మనల్ని బలపరుచునుగాక స్వస్థపరచునుగాక వెలిగించునుగాక వాడుకునుగాక ఉజ్జీవింప చేయునుగాకలుయా